లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ పువ్వుని మీ లాకర్లో ఉంచితే అస్సలు డబ్బుకు కొదవ ఉండదట. ఎన్ని రకాలుగా కష్టపడుతున్నా ఆర్థిక సమస్యల నుండి బయటపడలేకపోతున్నారు అంటే వాస్తు శాస్త్ర ప్రకారం కదంబ పువ్వును ఇంట్లో పెంచడం ద్వారా మీరు ప్రధానంగా అనేక ఆర్థిక పరిష్కారాలను పొందవచ్చు. ఈ కదంబ పుష్పం మీకు ఆర్థిక సమస్యల నుండి దూరంగా ఉండడానికి చాలా వరకు సహాయపడుతుంది. అలాగే ఈ కదంబ పుష్పాన్ని మీ లాకర్లో ఉంచుకోవడం వల్ల మీకు ఆర్థిక సంతోషం కలుగుతుందని పండితులు అంటున్నారు. గ్రంథాల ప్రకారం కదంబ పుష్పం అంటే శ్రీకృష్ణుడు మరియు లక్ష్మీదేవికి ఇష్టమైనదని నమ్ముతారు. మీరు దానిని భద్రంగా ఉంచుకుంటే అది మీకు ఎక్కువ డబ్బు మరియు లాభాలను తెస్తుంది. ఇంట్లో డబ్బుకు ఆటంకం కలిగించే వాస్తు మరియు గ్రహదోషాల నుండి ఉపశమనం పొందడానికి ఈ పువ్వు సహాయపడుతుందని చెబుతారు. అలాగే ఇది మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది. ఈ పువ్వు వల్ల మీకు ఆర్థిక సమస్య, అధిక ఖర్చులు, అప్పుల సమస్య, ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం వంటి అనేక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. అలాగే ఈ పువ్వును మీ పెరటిలో పెంచడం ద్వారా లేదా లాకర్లో ఉంచడం ద్వారా మీరు మరియు మీ కుటుంబ సభ్యులు శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా మీ జాతకంలో ఉన్న గ్రహదోషాల వలన మీకు కష్టాలు వస్తుంటే ఈ సమయంలో ఉపశమనం పొందుతారు. ఈ పుష్పం వల్ల మీకు గురుదోషం నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. గురువు బాగుంటే ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకోగలుగుతాం. ఇన్ని ప్రయోజనాలు కలిగిన కదంబ మొక్కను మీరు మీ ఇంట్లో పూల మొక్కలతో పాటు పెంచుకుంటే మంచిది కదా. ముఖ్యంగా ఈ పూల మొక్క మీకు ఆర్థిక ప్రయోజనాలను ఇస్తుంది మరియు మీరు ఆర్థిక సమస్యలను ఎప్పటికీ ఎదుర్కోరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.